Lungi dance, lungi dance, lungi dance, lungi dance, lungi dance, lungi dance. <laughs> అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. లేచేదన్నా లేచిరానే టీలు టిఫిన్ లే, మనం కూడా లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ చేయాలి. ఫస్ట్ అయితే అందరికీ హ్యాపీ సండే, ఎంజాయ్ డే. తిరుగుతున్నారా మనం ఇప్పించిన కారులో? ఇంకా చాలా మందికి ఇప్పిద్దాం, తగ్గేదలే. వీడియోకి అయితే పోదాం, లేట్ చేయకుండా స్కీమ్ ఇచ్చవచ్చు. ఓ ఇది విస్టా కార్ వచ్చేసి మనం ఒక ఫైవ్ డేస్ బ్యాక్ అప్లోడ్ చేసినాం కరీంనగర్ తిమ్మాపూర్ నుండి. ఇదే కార్ని మన సబ్స్క్రైబర్ వరంగల్ నుండి వచ్చి తీసేసుకున్నారు. సోల్డ్ అయిపోయింది, కంగ్రాలేషన్. నమస్తే, గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్. దా అది కూడా అరుస్తుంది. ఓకే, వీడియోకి అయితే పోతాం, లేట్ చేయకుండా స్కీమ్ ఇచ్చవచ్చు. మనకు హైదరాబాద్ నుండి Ford Fiesta model two thousand nine single owner N R I car అంటున్నారు. ఈ కార్ అయితే పెట్టిర్రు. Ford Fiesta S X I one point six top end model luxury car అంటున్నారు. Power steering, all power window, central locking, A C chilled ఉంది. Total company paint, hundred percent non accident car. One lakh kilometres reading తిరిగింది. టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంది. టూ థౌజండ్ నైన్ నుండి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు షోరూమ్ ట్రాక్ ఉంది. బట్ పోతే మ్యాగ్ వీల్స్ ఉన్నాయి, ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఓకేనా? బట్ పోతే ఎలక్ట్రికల్ వైపర్ ఉంది. మొత్తం కార్ టాప్ ఎండ్ మోడల్ అన్న, చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది. షోరూమ్ సీట్స్ ఉన్నాయి. Two thousand nine two thousand twenty four November వరకు ఇంకా టూ మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. టోటల్ లగ్జరీ కారు. కార్ అయితే టోటల్ కంపెనీ పెయింట్, ఒక్క పీస్ కూడా పెయింట్ అవ్వలే అంటున్నారు. స్క్రాచ్లెస్ కండిషన్లో చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసిర్రు. ఓకేనా? దీని ప్రైస్ అన్న actually one lakh thirty five అన్నారు. ఫైనల్గా one lakh twenty two thousand చెప్తున్నారు. Two thousand nine model top end model అన్న. ఓకేనా? కార్ అయితే ఇది హైదరాబాద్ లొకేషన్. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ప్రతి కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one three seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. బట్ అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కార్లు పెడతాం. అంటే మిడిల్ క్లాస్లో కూడా మన అమ్మ నాన్న అక్క చెల్లెలు కూడా అందరు తిరగాలి. ఎప్పుడు లో బడ్జెట్ కారే కాదు, అప్పుడప్పుడు కొంచెం ఒక లక్ష లక్షన్నర కారు కూడా తిరగాలి. ఓకేనా? కార్ అయితే ఇది టాప్ ఎండ్ మోడల్ అన్న. ఇంకా మీకు డీటెయిల్స్ క్లియర్గా చెప్తా. ఓకేనా? బట్ పోతే ఒక లక్ష ఇరవై రెండు ఫైనల్ అంటున్నారు. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి క్లియర్గా మాట్లాడుకోండి. ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ మీకు టూ మంత్స్ తర్వాత ఆర్సీ రెన్యువల్ చేసుకోవాలంటే ఓన్లీ థర్టీన్ థౌసండ్ అవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇన్సూరెన్స్ కట్టే ఉంది. ఓకేనా? కార్ అయితే ఇది top end model Ford Fiesta S X I one point six top end model, two air bags ఉన్నాయి, అలా సారీ మ్యాగ్ వీల్స్ ఉన్నాయి, ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, వన్ ల్యాక్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. ఓకేనా?
ఏసీ చిల్డ్ ఉంది. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరోసారి అందరికీ హ్యాపీ సండే, ఎంజాయ్ డే. ఉంటా. Right, best of luck, nice day. Right.
Ford Fiesta one point six S X I sedan luxury car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, all power window, A C chilled ఉంది. Total company paint, hundred percent non accident car, single owner N R I car అంటున్నారు. ఓకేనా? Brand company speakers with loud music, showroom maintenance with complete service history అంటున్నారు. Two thousand nine two thousand twenty nine November వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. Driver and co passenger A B S system ఉంది. టూ కీస్ అవైలబుల్ ఉన్నాయి. Central locking key remotes, full insurance ఉంది. మ్యాగ్ వీల్ టైర్స్ ఉన్నాయి. ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఎలక్ట్రికల్ వైపర్ ఉంది. Original Ford company leather seats, very good engine, just to drive and feel the car అంటున్నారు. Five star safety with dual air bags అంటున్నారు. Company complete bumper to bumper showroom paint అంటున్నారన్న. ఓకేనా? లగ్జరీ సీట్స్ అంటున్నారు. Service history two thousand nine నుండి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు ఉందంటున్నారు. ఓకేనా? Ford Fiesta one point six S X I top end model అన్న. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. సింగిల్ ఓనర్ ఎన్ఆర్ఐ కార్ అంటున్నారు. ఓకేనా? మ్యాగ్ వీల్స్ ఉన్నాయి. బట్ పోతే ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది. టోటల్లీ కంపెనీ పెయింట్ మీద ఉంది. ఓకేనా? కార్ అయితే ఇది. బట్ పోతే two thousand twenty four November, ఇంకా టూ మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. తర్వాత మీరు థర్టీన్ థౌజండ్ పెట్టి రెన్యువల్ ఆపరేషన్ చేసుకునేది ఉంటుంది. మళ్ళీ ఫైవ్ ఇయర్స్ వస్తుంది. ఆల్రెడీ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. కార్ అయితే bumper to bumper company paint అంటున్నారు. మ్యాగ్ వీల్స్ ఉన్నాయి. ఓకేనా? బట్ పోతే ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. Two central locking key remotes ఉన్నాయి. ఏబిఎస్ సిస్టమ్ ఉంది. ఓకేనా? టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. కార్ అయితే టోటల్ సర్వీస్ హిస్టరీ ఉంది ఉంది అంటున్నారు. షోరూమ్ ట్రాక్ హిస్టరీ రిపోర్ట్ కూడా ఉందంటున్నారు. Single owner car, one lakh kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది. పెట్రోల్ వర్షన్. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి సీరియల్ పెట్టండి. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one three seven వరకు ఫిక్స్ పెట్టండి. ఓకేనా? ఉంటా. Right, best of luck, nice day. Good morning, good morning, happy Sunday, enjoy.